Hi students, welcome to Economy Venkatesh sir online classes. Andhra Pradesh రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏపీపీఎస్సి, టీజీపీఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కానీ ఇతర కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం 100కు 100% ఎకానమీ క్లాసెస్ని మనం ఇప్పుడే ప్రారంభించాం. సిలబస్ పూర్తి చేస్తాం. ఓకేనా? వాటి కోసం Economy Venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా GK and current affairs classes కోసం మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ 1941 ఏర్పాటైందని చెప్పాను. ప్రతి ఏటా కూడా అక్టోబర్ 24వ తారీఖున యుఎన్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పాను. ఐక్యరాజ్య సమితుల్లో మోస్ట్ ఇంపార్టెంట్ అనుబంధ సంస్థ ఒకటి యునెస్కో, ఒకటి యునెస్కో, రెండవది యునిసెఫ్, మూడవది యుఎన్డిపి, నాలుగవది యుఎన్ఈపి, ఐదవది వచ్చి డబ్ల్యూటిఓ, ఆరవది డబ్ల్యూఎంఓ. అదేవిధంగా Food and Agriculture Organization, World Food Programme, UNHCR, ఓకేనా? అదేవిధంగా UNCTAD, Conference of Tariff and Trade, ఓకేనా? ఇలా ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు అనేకంగా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ముఖ్యమైనటువంటి వాటి గురించి మనం తెలుసుకుందాం. గతంలో వీటిలో ఏమనేసి అంటే ఒకటి ఏర్పాటైనటువంటిది సంవత్సరం గుర్తించుకోండి, రెండు హెడ్ క్వార్టర్స్ గుర్తించుకోండి, మూడు దాని యొక్క పని గుర్తించుకోండి. ఏర్పాటైన తేదీ, ప్రధాన కార్యాలయము, దాని యొక్క పని, ఈ మూడు కనుక నేర్చుకున్నట్లయితే వీటి నుంచి బిట్ మిస్ అవ్వదు. ఓకేనా? ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ గతంలో ప్రీవియస్ లో అడిగినటువంటి ఒక అంతర్జాతీయ సంస్థ ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి యునెస్కో, రెండు డబ్ల్యూటిఓ, డబ్ల్యూఎంఓ. ఇక్కడ డబ్ల్యూఎంఓ వీటి గురించి మనం ఇప్పుడు క్లారిటీగా మనం తెలుసుకుందాం. ఓకేనా? రైట్. యునెస్కో, యునెస్కో అంటే United Nations Education, Scientific and Cultural Organization, ఐక్యరాజ్య సమితి విద్య శాస్త్రీయ సాంస్కృతిక సంస్థ. దీని యొక్క ఇది 1945, 1945 నవంబర్ 16వ తారీఖున ఏర్పాటైంది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ వచ్చి ప్యారిస్ లో ఉంది. ప్యారిస్ ఎక్కడ ఉంది అనేసి అంటే ఫ్రాన్స్ దేశంలో ఉంది. ఓకేనా? ప్రస్తుతం దీనికి యునెస్కోకి డైరెక్టర్ జనరల్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఖలేద్ ఎల్ ఇనాని, ఖలేద్ ఎల్ ఇనాని అనే ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు. ఓకేనా? అయితే ఇతను ఈజిప్ట్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇంతకు ముందు యాండ్రే అజూలే అనే ఒక లేడీ ఉండేది, ఆమె స్థానంలో ఇతను రావడం అనేది జరిగింది. అయితే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ప్రధానమైనటువంటి ఒక విభాగంగా యునెస్కో పనిచేస్తున్నది. యునెస్కో ప్యారిస్ కేంద్రంగా పనిచేస్తున్నది. యునెస్కో ఏం చేస్తుందంటే అప్పుడప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన భారతదేశం తీసుకున్నాం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టు గుర్తిస్తారు. అయితే మన భారతదేశం తీసుకుంటే మన భారతీయ సంపదకి, మన భారతీయ సంస్కృతికి, మన భారతీయ సంపదకి, భారతీయ చరిత్రకు, భారతీయ కట్టుబాట్లకు, భారతీయ అలవాట్లకు, భారతీయ సంస్కృతికి నిలువుటద్దంగా నిలిచేటటువంటి పురాతనమైన దేవాలయాలు, పురాతనమైన కట్టడాలు, మట్టి దిబ్బలు, అదేవిధంగా సమాధులు, ప్రధానమైనటువంటి నగరాలు, అదేవిధంగా చారిత్రాత్మక కూడినటువంటి ప్రత్యేకమైనటువంటి పండగల్ని వివిధ జాబితాల్లో 4 రకాలుగా గుర్తిస్తుంది యునెస్కో. ఓకేనా? ఒకటి యునెస్కో 4 రకాలుగా గుర్తిస్తుంది. ఒకటేమనేసి అంటే UNESCO world heritage site list, UNESCO world heritage site list, UNESCO చేత గుర్తింపు పొందినటువంటి ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితా ఒక జాబితా. నెక్స్ట్ రెండవది వచ్చి టెంటేటివ్ లిస్ట్, టెంటేటివ్ లిస్ట్ రెండవది. మూడవది ఏమనేసి అంటే ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ లిస్ట్. నాలుగవది క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ లిస్ట్. ఈ 4 రకాలుగా యునెస్కో భారతదేశం నుండి కాక ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క దేశంకి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సంస్కృతి, సహజ సంపద, చరిత్రను ప్రామాణికంగా తీసుకొని 4 రకాల గుర్తిస్తూ వస్తుంది. అయితే ఇప్పటి వరకు మన భారతదేశంలో ఈ జాబితాలు గుర్తింపు పొందినవి అనేకంగా ఉన్నాయి. మొన్న రీసెంట్గా మన భారతదేశంలో ముగిసినటువంటి యునెస్కో ఇంటాంజిబుల్ సమిట్ లో సమావేశంలో న్యూఢిల్లీ కేంద్రంగా ముగిసింది. ఈ సమావేశం మన భారతదేశం నుండి చిట్ట చివరిసారిగా దీపావళిని గుర్తించడం అనేది జరిగింది. ఈ దీపావళిని గుర్తించిన దానితో భారతదేశం ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ లిస్టులో మన భారతదేశం చేర్చబడినవి మొత్తం 16 చేరుకున్నాయి. ఈ విధంగా మన భారతదేశంలో 4 రకాల మన భారతీయ సంపదకి, భారతీయ సంస్కృతికి, భారతీయ చరిత్రకి నిలువుటద్దగా నిలిచేటటువంటి పురాతనమైన దేవాలయాలు, కట్టడాలు, సమాధులు, అదేవిధంగా మట్టి దిబ్బల్ని గుర్తిస్తూ వస్తుంది. ఓకేనా? ఈ విధంగా యునెస్కో ఈ విధంగా గుర్తిస్తుంది. దీని గురించి మరింత సమాచారం తర్వాత చూద్దాం. ఓకే, ఇప్పటి వరకు ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ ఒకటైంది. నెక్స్ట్ రెండవది ఏమనేసి అంటే WTO. ఈ WTO ఏంటంటే ఇది 1995 1995 జనవరి 1వ తారీఖున ఏర్పాటైంది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ అనేసి అంటే జెనీవా. జెనీవా ఎక్కడ ఉంది అనేసి అంటే స్విట్జర్లాండ్. గుర్తుంచుకోండి, స్విట్జర్లాండ్ జెనీవా కేంద్రంగా పనిచేస్తుంది WTO. 1948లో గాట్ ఏర్పడింది. గాట్ అంటే General Agreement of Tariff and Trade. General Agreement of Tariff and Trade 1948లో ఏర్పాటైనటువంటి ఘాట్ స్థానంలో తీసుకొచ్చింది. 1995 జనవరి 1వ తారీఖున ఏర్పాటైంది WTO, World Trade Organization. దీని హెడ్ క్వార్టర్స్ జెనీవాలో ఉంటుంది. దీనికి ప్రస్తుతం ప్రెసిడెంట్ గా, డైరెక్టర్ జనరల్ గా ఒకొంజో ఐవియాలా అనే ఒక లేడీ ఉంది. WTOకి మొట్టమొదటి డైరెక్టర్ జనరల్ గా ఎంపికైనటువంటి మహిళ ఎవరనేసి అంటే ఒకొంజో ఐవియాలా. నెక్స్ట్ అదేవిధంగా ఆఫ్రికా దేశం నుండి WTOకి డైరెక్టర్ జనరల్ గా వ్యవహరించినటువంటి తొలి వ్యక్తి కూడా ఈమె రికార్డు సృష్టించింది. అయితే WTO యొక్క మొదటి సమావేశం ఎక్కడ జరిగిందంటే స్విట్జర్లాండ్ లో జరిగింది. స్విట్జర్లాండ్ సారీ సింగపూర్ లో జరిగింది. సింగపూర్ లో జరిగింది. అయితే ఎప్పుడంటే 1996లో జరిగింది. అయితే 2023 సారీ 2025 అక్టోబర్ మాసంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించినటువంటి కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్ లో ఒక బిట్ అడిగాడు. ఇటీవల ముగిసినటువంటి 13th WTO ministerial conference సమావేశం ఎక్కడ ముగిసిందని అడిగాడు. ఓకేనా, ఎక్కడ ముగిసిందని అడిగాడు. అయితే దీన్ని మనం పక్కన పెడితే నెక్స్ట్ 2026లో 14వ WTO ministerial సమావేశం ఎక్కడ జరగనున్నది అనేసి అంటే కెమరూన్ దేశంలో జరగనున్నది. గుర్తుంచుకోండి, 14th summit of the WTO minister conference. ఓకేనా, దీంట్లో WTOలో మొత్తం సభ్య దేశాల సంఖ్య 166. 166వ దేశం తైమూర్ లెస్తే అనే ఒక దేశం ఇందులో సభ్యత్వాన్ని పొందింది. ఈ విధంగా దీని అసలు WTO యొక్క పరిస్థితి ఏంది, WTO ఏం పనిచేస్తుంది, రెండు దేశాల మధ్య వాణిజ్య వ్యాపారాలు కొనసాగేటప్పుడు వాణిజ్య వ్యాపారానికి సంబంధించినటువంటి విషయంలో ఆ రెండు దేశాల మధ్య ఏమన్నా వివాదాలు తలెత్తితే, ఏమైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించి తిరిగి అదే విధంగా అంతర్జాతీయ వ్యాపారాన్ని ఆ రెండు దేశాల మధ్య ప్రోత్సహించడమే దీని యొక్క ప్రధానమైనటువంటి విధి. కాబట్టి WTO ఏమని పిలుస్తారంటే watch dog of the international trade అని పిలుస్తాం. ఓకేనా, WTO is also known as watch dog of the international trade అని పిలుస్తాం. అంతర్జాతీయ వాణిజ్య వ్యాపార కాపలదారుని యొక్క కుక్క అని పిలుస్తాం. ఓకేనా, WTO. ఈ విధంగా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ UNEP కావచ్చు, UNDP కావచ్చు, వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ కావచ్చు, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ కావచ్చు, అదేవిధంగా యుఎన్ఓ గురించి కావచ్చు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన యాప్లో ఉంది. మీరు Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఇప్పటికీ ఇయర్లీ కరెంట్ అఫైర్స్ కోర్సు సపరేట్గా జీకే ఉంటుంది, సపరేట్గా కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఓకేనా? గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళకి మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయండి, ఖచ్చితంగా నా కరెంట్ అఫైర్స్ నుంచి, నా ఎకానమీ నుంచి ఖచ్చితంగా ప్రూఫ్ సార్ అన్నటువంటి ఎగ్జామినేషన్లో నిరూపిస్తాను. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much. ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. Thank you మిత్రమా, thank you so much.